బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
ప్రాజెక్టులో నీళ్లు ఉన్నాయి, దిగువకు కాలువలకు భూమి సేకరించలేదు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలంలో మంగళవారం విజయోత్సవ సభలో ఆయన మాట్లాడారు. ప్రాజెక్టులో నీళ్లు ఉన్నా గానీ దిగువకు తీసుకువెళ్లడానికి కాలువలు లేవని జీఎంఆర్ మండిపడ్డారు. 2015లో ప్రాజెక్టు ప్రారంభమైందని, అప్పుడే కాలువలకు సంబంధించిన భూమిని సేకరించి ఉంటే భూముల రేట్లు తక్కువ ఉండి త్వరగా పనులు అయ్యేటివని, ఇప్పటి వరకు భూములు సేకరించలేదని తెలిపారు. మూసాపేట, భూత్పూర్ మండలాల కన్నా సాగునీరు వచ్చే విధంగా చూడాలని, గొలుసుకట్టు చెరువుల ద్వారా డ్రాయింగ్ పూర్తి చేయమని అధికారులను రిక్వెస్ట్ చేసినట్లు తెలిపారు. తెలంగాణలో ఎంపీ ఎలక్షన్ల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉండదని, రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ నాయకులు రాష్ట్రాన్ని వేల కోట్లు దోచుకుని మోసం చేశారని, ఎల్లవేళలా కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా ఉంటూ పిలిస్తే పలుకుతానన్నాడు. నా గెలుపునకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. కొత్త వారికి కాకుండా గత 10 సంవత్సరాల నుండి పార్టీని అంటిపెట్టుకున్న వారికే పదవులు ఉంటాయని, కొత్త వారిని ఎవరిని పార్టీలో చేర్చుకోనని తెలిపారు.
శతమేనమేవ శతాత్మానో భవతి శతమైశ్వర్యో భవతి. ఓం భవ గవ నవ భవ గవ మత్పవ మాగవ మానవ భవ గవ మత్పవ మధ్యమ మణవ భవ గవ మద్భూతాయ క్షత్పివి గివి నివి పివి గివి మత్పివి మాగిరి మానివి పివి గివి మత్పివి మధ్యవి మణివి పివి గివి మద్భూతాయ క్షత్ భవ గవ నవ భవ గవ మత్పవ మాగవ మానవ భవ గవ మత్పవ మధ్యమ మణవ భవ గవ మద్భూతాయ క్షత్ సరిగిరి నర సరిగిరి మత్సరి మాగిరి మానర సరిగిరి మత్సరి మద్గిరి మర్నర సరిగిరి మద్భూతాయ క్షత్ ఝడపట నియ ఝడపట మచ్చడ మత్పట మైలియ ఝడపట మద్భూతాయ క్షత్రయంబకస్త్రిపురయః పూర్ణమాయుష్యసంధరాలో శతమానో భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. రాధాకేన దినదిన ప్రవర్తమాన ఫలసిద్ధిరస్తు. ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దిగంబర ధర్మపాలన ఫలసిద్ధిరస్తు. రోచనో రోచమానః శోభన శోభమానః కళ్యాణః.
మాత్రమే ఇది. దయచేసి ఆగాలి ప్లీజ్. చిట్టిబాబు ఆగాలి.
సమావేశం తర్వాతనే ప్రతి విలేజ్ గ్రామాల వారీగా పిలుస్తాము. దయచేసి.
అంటే చాలా చాలా ఆనందంగా ఉంది. మీ ముఖాలల్లో అప్పుడే తెలిసిపోతా ఉన్న సంతోషం ఏంటంటే, ఇంతసేపు నాకు తెలిసి నేను 11 గంటలకు టైం ఇచ్చిన, మన సమావేశము 11 గంటలకు ఏర్పాటు చేసుకోవాల్సి ఉండే. ఇప్పుడు నాకు తెలిసి 4:30 అంటే దాదాపు 5 కావస్తా ఉంది. అయినా కూడా ఒక్కళ్ళు కూడా కుర్చీలకించి లేస్తలేరు. ఇది కాంగ్రెస్ పార్టీ కుటుంబం యొక్క క్రమశిక్షణ. టీఆర్ఎస్ వాడు మీటింగ్ పెడితే ఏం చేస్తారంటే, వాడు ఫస్టే ట్రైనింగ్ ఇస్తారు ఓ 3 రోజుల నుంచి. ఆ ఊర్లలో తాగిపోయారు అధికారంలో ఉన్నప్పుడే, మనం కూడా అధికారంలోకి వచ్చినాం, అయినా కూడా ఎంత క్రమశిక్షణ అనేది ఇక్కడ తెలుస్తుంది. కాంగ్రెస్ అంటే ఇట్లుంటుంది. టీఆర్ఎస్ వాడు మీటింగ్ పెడితే మీకు తెలుసు, ఊర్లలో 3 రోజుల నుంచి మందు తాపిస్తారు. ఇంకా ఆ రోజు బిర్యానీలు, పొద్దున పొద్దున టిఫిన్, మళ్ళీ వచ్చేటప్పుడు ఇంత మందు, మళ్ళీ మధ్యాహ్నం బిర్యానీ, మళ్ళీ సాయంత్రం కదంటే మళ్ళీ ఒక క్వార్టర్. ఇవి వాళ్ళు ఈ 10 ఏళ్ల ఎలగబెట్టిన ఘనకార్యాలు ఏంటంటే, టీఆర్ఎస్ వాళ్ళు ప్రజలను ఏ విధంగా మోసం చేయాలి, ఏ విధంగా ప్రజల సొమ్ము దోచుకోవాలనే ఆలోచన తప్ప ప్రజలకు ఏ విధమైన పని చేయాలి, ప్రజలకు ఏ విధంగా వాళ్ళకు అండగా ఉండాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళని ఏ విధంగా మనం కాపాడుకోవాలని చెప్పేసి ఎప్పుడు ఆలోచన చేయాలి. ఇది తప్ప ఏమైనా చేసిరా తల్లి? మీకు తెలుసు కదా, ఊర్లల్లా ఎన్ని ఎన్ని చెప్పారు వాళ్ళు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని, పెన్షన్లు ఇస్తామని, రేషన్ కార్డులు ఇస్తామని. ఇక మీకు తెలుసు, చాలా మంది కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంటి కోడళ్ళు, అవునా? ఆ కోడళ్ళ పేర్లు ఇప్పటికి రేషన్ కార్డులలో లేవు. ఎందుకు లేవు? మా తల్లి చెప్తుంది, ఏంటమ్మా నీ పేరు లేదు కదా? అదే చెప్తుంది. నీ పేర్లు ఎవరి కూడా రేషన్ కార్డు గసంటోడు రేషన్ కార్డు ఏనోడు కూడా మళ్ళా మూడోసారి వస్తాం, మూడోసారి వస్తాం అధికారంలో కొన్ని ఎంత విర్రవీగిన వాళ్ళు. ప్రజలు అమాయకులు కారు, ప్రజలు నిజాయితీ పరులు. ప్రజలకు ఎవరిని ఏ విధంగా ఎక్కడ పెట్టాలనో ప్రజలకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ కోటేసిరు, వాళ్ళంతా గొప్పోళ్ళు. ప్రజలు ఏమంత అమాయకులుగా మీలాగా మోసం చేసేటోళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళలాగా మోసం చేసేటోళ్ళు కాదు ప్రజలు. మీకు అవకాశం ఇస్తే 2 సార్లు ఏం చేసిరు? ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే గారి గురించి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ తెలుసు. చాలా మంది కొందరు ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. పాపం ఆయన బాధ, ఆయన చేసిన పాపాలు తట్టుకోలేక ఆ పాపాలు మాకేడ చుట్టుకుంటామని చెప్పేసి వాళ్ళందరూ కూడా పార్టీ వదిలేసి ఎలక్షన్ల ముందరనే కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఆరు నిమిషాలు కష్టాలు, వాళ్ళ సమస్యలని కూడా నాకు తెలుసు. వాళ్ళని ఏదో రకంగా సంజాయించుకుంటా. కానీ కొత్తగా నన్ను నమ్మి, ఎందుకంటే అవతల కాంగ్రెస్ పార్టీలో మంచి మంచి పదవులు అంటే టీఆర్ఎస్ పార్టీలో మంచి పదవులలో ఉండి మంచి గుర్తింపు ఉన్న సమయంలో ఉన్నప్పుడు అవి కాదు. ఎందుకంటే అవతల చేసిన అవినీతి, అక్కడ జరుగుతున్న అవినీతి, ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే చేసిన అవినీతి తట్టుకోలేక ఇంకా అక్కడ ఉండలేమని చెప్పేసి వచ్చి మనతో పాటు కలిసి పనిచేయడానికి వచ్చిన రామన్ గౌడ్ గారు కానీ, బక్కి కృష్ణ గారు, సత్యనారాయణ ఎంపీటీసీ, అదేవిధంగా మన బాల నరసింహ గారు, చాలా మంది ఇక్కడ ఈ మండలంలో కాదు చాలా మండలాలలో చాలా మంది వివిధ హోదాలలో పనిచేసిన వాళ్ళు, జెడ్పీటీసీలు, సర్పంచులు వాళ్ళందరూ కూడా టీఆర్ఎస్ వదిలేసి నా మీద నమ్మకంతో, కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న నమ్మకంతో ఆ రోజు పార్టీలో చేరిండ్రు. పార్టీ ఏమాత్రం అంటే మనకు తెలుస్తుంది, మనం గెలుస్తున్నాము, పార్టీ అధికారంలోకి వస్తుంది రాష్ట్రంలో కూడా. కానీ ఏమాత్రం అటు ఇటు అయినా పాపం వాళ్ళకి నేను ఏ విధంగా సమాధానం చెప్పుకోవాలనేది చాలా పెద్ద ఎత్తున నేను బాధపడ్డా. ఎందుకంటే నా విషయంలో నేను బాధపడలే, ఎందుకంటే సరే గెలుపోవటములు అనేది సహజం, మళ్ళీ మనం ప్రజల కోసం పనిచేయడానికి వచ్చినాం, నిజాయితీగా పనిచేద్దామని ఆలోచనతో రాజకీయాలకు వచ్చాం. కాబట్టి మీ అందరి కష్టం ఉంది, ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ఈరోజు మన కష్టంతోనే మనం గెలవగలిగినాం. ఈరోజు మీ అందరి సహకారము, మన అందరి కష్టం. వాళ్ళలాగా ప్రజలకు తినిపించడము, తాగిపోయడము, మోసాలు చేయడంకి మనకు తెలియదు, ఆ పని చేయలేము, చేయము కూడా. మీకు ఇంకా మీకు చెప్తా ఉన్న తల్లి, నేను ఎలక్షన్ల ప్రచారంలో కానీ అంతకుముందు కూడా చాలా గ్రామాలలో తిరిగిన, నేను నాకు తెలిసి అన్ని గ్రామాలు ఒకటికి 3 సార్లు 4 సార్లు తిరిగినా ఆ గ్రామాలలో ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసు, ఆ గ్రామాలలో ఎవరెవరు ఇబ్బందులలో ఉన్నారో తెలుసు, ఆ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేసిన కార్యకర్తలు ఎవరో తెలుసు, నాయకులు ఎవరో నాకు పేరు పేరున గుర్తుంది. మన ఎలక్షన్లలో పనిచేసిన వాళ్ళు కూడా ఎవరో నాకు అన్ని సమాచారం అంత సమాచారం తెప్పించుకున్నా నేను. రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది, అది పెట్టుకున్నా కాబట్టి మీరందరు కష్టపడి పనిచేసారు కాబట్టి మీ కష్టం ద్వారా నేను గెలిచినా కాబట్టి ఈరోజు మిమ్మల్ని కష్టపెట్టకుండా చూసుకునే బాధ్యత కూడా నా మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ ధైర్యంతోనే నేను మొన్న భూత్పూర్లో మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పినా నేను, ఎందుకంటే భూత్పూర్ మీకు తెలుసు, భూత్పూర్లో కూడా అవతల పార్టీ వాళ్ళు భూత్పూర్ మీద పెద్ద ఆశలు పెట్టుకునండి. భూత్పూర్ మాకేదో 8,000 7,000 మెజార్టీ వస్తుంది, భూత్పూర్ అంతా మమ్మల్ని గెలిపిస్తుంది అని చెప్పేసి ఆశలు పెట్టుకున్నారు. కానీ భూత్పూర్ మీకు తెలుసు ఏం జరిగిందో. భూత్పూర్లో మనకు పెద్ద ఎత్తున సపోర్టు ఓట్లు చేసిరు. దానికంతా కారణము మండల పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు అందరినీ సమన్వయం చేస్తూ పెద్ద ఎత్తున కష్టపడ్డారు. సో ప్రతి మండలంలో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఆ విధంగా కష్టపడ్డారు కాబట్టి ఈరోజు మనం విజయం సాధించుకోగలిగినాం. నిజంగా వాస్తవం ఏంటంటే నేను గెలిచిన రోజు చూస్తున్నా, నాకే అంటే ఏమంటారు యాసకు వస్తుందంటే ఎంత ఉత్సాహంగా ఉన్నారంటే వచ్చిన వాళ్ళంతా ఒక దండ తీసుకొస్తున్నారు, ఒక శాలువ తీసుకొస్తున్నారు, ఒక బోకే తీసుకొచ్చి వచ్చి శుభాకాంక్షలు చెప్పి పోతున్నారు తప్ప అన్న మాకు ఈ పని కావాలి, మాకు ఈ పని చేసి పెట్టండి అని ఒక్కరు అడుగుతలేరంటే నాకు అదే. ఎందుకంటే ఎవరు వచ్చిన 100 మంది వస్తే కలవడానికి ఎగ్జాంపుల్ 100 వస్తే 100లో ఒక్కరు ముగ్గురు నలుగురు మాత్రమే మాకు ఈ పని ఉంది, మాకు పని చేసి పెట్టండి అని అడుగుతున్నారు తప్ప వాళ్ళ ముఖాల ఆనందం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే పాపం వాళ్ళు తెలుసు, వాళ్ళకు ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. అదేవిధంగా దేవరకద్ర ఒక ప్రత్యేకత ఏంటంటే దేవరకద్ర నియోజకవర్గం 2009లో ఏర్పడితే 9 నుంచి మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే లేరు. వీళ్ళ బాధలు ఎవరు చెప్పుకోవాలో తెలియదు. 2009 నుంచి 14 వరకు ఉద్యమం నడిచింది, పెద్దగా ఇబ్బందులు లేకుండే, అందరూ కూడా ఉద్యమాల్లో కలిసి పాల్గొన్నాం కాబట్టి అప్పుడేమి తెలియపాయ, బాధలు తెలియపాయ. కానీ 2014లో నుంచి 2000 మొన్నటి 23 వరకు చూస్తే ఈ రాక్షస పాలన ఏ విధంగా ఉందంటే, ఈ రాక్షసులు కూడా ఆ విధంగా ఒక్కోసారి వాళ్ళకన్నా కనికరం ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి వాళ్ళు అరే మనోళ్ళు మన ఆలోచన చేస్తారు. రాక్షసుల కంటే ఘోరంగా ఎక్కడికక్కడ అణిచివేత. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని తొక్కేయాలి, వాళ్ళని నొక్కేయాలి, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టాలి. కొందరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎట్లా అంటే వాళ్ళు ఏ విధంగా ప్రజలను మోసం చేయొచ్చు, ప్రజలను ఇబ్బందులకు గురి చేయొచ్చు అనేది ప్రధాన సాక్ష్యము, ప్రత్యక్ష అంటే ప్రధానంగా ఉదాహరణ ఎవరంటే టిఆర్ఎస్ పార్టీ. ఇప్పటిదాకా మా చెన్నమ్మ మాట్లాడుతూ ప్రజలంతా ప్రశాంతంగా ఉన్నారు, ఎక్కడ ఇబ్బందులు పడతలేరు అన్నారు. వాస్తవం అది. ఇక్కడే కాదు, ఎందుకు ఉద్యోగ